లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు ఎనిమిదవ తారీఖు. ఒకరినొకరు ప్రేమించుట. మనము ఒకరినొకరు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ఒకటవ యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు నీలో నివసించుటకు నీవు అలవాటు పడితే నీ వ్యక్తిత్వమంతా మార్పు చెందుతుంది. ఒకప్పుడు అసాధ్యములు అనేవి ఇప్పుడు సాధ్యములు అవుతాయి. ప్రేమించలేని స్థితి నుండి నీవు ప్రేమించే స్థితికి వస్తావు. విశ్వాసముంచలేని స్థితి నుండి విశ్వాసముంచగల స్థితిలోనికి వస్తావు. దేవుని కుమారుని యందు నమ్మిక ఉంచుట వలన నీకు అపజయము ఉండదు. విశ్వాసముతో నీలో నీవే ఈ విధముగా చెప్పుకోవాలి, నాకు అపజయం ఉండదు. పరిశుద్ధులైన వారు చేరుకున్న ఉన్నత మెట్టుకు నేనింకా ఎదగవలసి ఉన్నది. వారి స్వాస్థ్యాన్ని నేను సంపాదించుకోవాలి. దేవుని చిత్త ప్రకారం జ్ఞానము కొరకు ప్రార్థించి పరిపూర్ణతలోనికి చేరుతాను. దేవునితో పాటు నడుచుచు ఆయనలో ఒకని వలె అవుతాను. ఇలాంటి ఖచ్చితమైన నిశ్చయత నీకుండాలి. దేవుని ప్రేమతో నింపబడి ఆయన పరిశుద్ధతను అలంకరించుకుంటేనే నీకు క్రీస్తు పోలిక కలుగుతుంది. యవ్వనస్తునిగా నేను దేవుని చిత్తము కొరకు అలాంటి వాంఛను కలిగి ఉంటిని. ఆయన కృప వలన పరిపూర్ణ సమాధానంతో నిండియుండుట వలన నన్ను పైకి లేవనెత్తి ఆయనే నన్ను నడిపించాడు. బెవింగ్టన్ అనునతడు జబ్బుపడి చనిపోవు సమయంలో వైద్యులకు కూడా బ్రతుకుతాడని నిరీక్షణ లేకపోయింది. అతడొక సువార్తికుడు. తన ఆరోగ్యం విషయం సరిగా పట్టించుకోకపోవుట వలన అంత జబ్బుపడ్డాడు. ఆ సమయంలో అతడు అందరూ తన గది నుండి వెళ్ళవలసినదని కోరాడు. అతడు అపస్మారక స్థితిలోనికి పోతూ ఉండి కూడా ఆయన చిత్త ప్రకారము మేమేది అడిగినను మేము పొందుతామని మాకు తెలుసు అన్న వచనాలను వ్రేలుతో చూపుతూ ప్రార్థించాడు. అంతే, అపస్మారక స్థితిలో నుండిన వాడు తిరిగి అకస్మాత్తుగా స్మారకంలోనికి వచ్చి వెంటనే పరుపు మీద నుండి దూకినాడు. నర్సు భయపడిపోయింది. క్రీస్తు అతనిని స్వస్థపరిచాడు. ప్రతి చిన్న బలహీనత నిమిత్తం మనము నిరుత్సాహపడరాదు, కానీ జయమును సాధించాలి.
పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా నుండెదరు. మీ యజమానుని వలె మీ శత్రువులను ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలన్నీ అనుసరిస్తానని తీర్మానించుకొనగానే ఆయన సంపూర్ణ విజయమును పొందెదరు. అత్యధిక విజయాన్ని మనకివ్వాలని దేవుని ఆకాంక్ష. ఎన్ దానియేలు గారు.